హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా చిలకలో వండిన బెండకాయలు. ఇప్పుడు ఫ్రై చేయబోతున్నా ఈ బెండకాయలతో. చూడండి, ఇలా చిన్న ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రైకి కాబట్టి. వీడియో చేస్తాను, ఎందుకు మాట్లాడుతున్నా నువ్వు? మా హస్బెండ్కి తెలియదులే అండి నేను వీడియోలో మాట్లాడుతానని. సౌండ్ సెల్లు బాగా సౌండ్ పెట్టుకొని ఇంటా ఉంటాడు ఊకే, అందుకే తెలియదు నేను వీడియోలో మాట్లాడుతున్నాను. మనమైతే బెండకాయ ఫ్రై చేసుకున్నాం. చూడండి, చిన్న చిన్న ముక్కలు కోసం. సౌండ్ తగ్గించేది లేదేం లేదు, టిక్ టాక్లో మాట్లాడుతున్నా కదా, ఆగరాదు. చిన్న చిన్న ముక్కలు కోసుకోండి ఇట్లా ఫ్రై కాబట్టి. ముదిరిపోయిన బెండకాయలు అన్నీ వాటర్లో వేసుకోండి. చూడండి, ముదిరిపోయిన పెద్ద పెద్ద గింజలు, మంచి గింజలు ఉన్నాయి తీసుకోవాలి. ఇవన్నీ వాటర్లో వేసి మంచిగా కడుక్కోవాలి. ఇలా కోసుకున్నాక, లేత అన్నీ ఇలా కోసుకున్నాక మంచి గింజలు ఉన్నాయి ఇలా కోసుకొని ఇలా తీయాలన్నమాట. చూసారా, ఇలా తీయాలి. గింజలు గింజలు మాత్రమే తీయాలి. చూసారా, గింజలు కనబడుతున్నాయా? చూడండి, ఇలా గింజలు తీసుకోవాలన్నమాట. మంచిగా నీట్గా నీట్గా గింజలు తీసుకొని ఇట్లా వస్తుంది కదా, ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఫ్రైకి చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు ట్రై చేయండి. చూడండి, ఇలా తీసుకోవాలి. గింజలు పడుతున్నాయి కదా, గింజలు వచ్చేటట్టు తీసుకోవాలన్నమాట. ఫ్రైలో వేసుకుంటే, ఈ గింజలు ఫ్రైలో వేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. కనిపిస్తున్నాయా? చూడండి, ఇలా తీసుకోవాలి, గింజలు పోకుండా తీసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బెండకాయలు, బెండకాయ గింజలతో ఫ్రై. చూడండి ఫ్రెండ్స్, గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోయాలి. బెండకాయ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవాలన్నమాట. అందుకే రెండు పావులు పోసుకుంటాను నేను.
నూనె వేడైనాక జీలకర్ర, కొన్ని ఆవాలు, అవి చిటపటలాడినాక ఎండుమిర్చి రెండు, అవి కొంచెం వేగాక రెండు రెమ్మల కరివేపాకు, గ్యాస్ అయితే సిమ్లో పెట్టండి, సిమ్లో పెట్టి చేయాలి. బెండకాయలు వేసినాక ఇవన్నీ వేగాక బెండకాయలు వేయాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి మంచిగా. వేసుకొని ఒకసారి కలబెట్టుకోండి మంచిగా. కలబెడతాను అనుకుంటారా, టాప్కోసారి పోవాలన్నమాట. ఇట్లా ఆయిల్ రావాలి, ఇట్లా ఆయిల్ రావాలి మంచిగా. స్పూన్ సగానికి పసుపు, కారం వేసుకోవాలి. వన్ స్పూన్ అయితే కారం వేసుకోవాలి.